నమస్తే. గత మూడున్నర సంవత్సరాలుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతోంది. అయితే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఈ యుద్ధానికి ఒక ముగింపు లభించే అవకాశం కనిపిస్తోంది. తాజాగా జెలెన్స్కీతో ట్రంప్ భేటీ అయ్యారు వైట్ హౌస్లోనే. అయితే గతంలో కలిసినప్పటికీ ఇప్పటికీ కొంచెం సానుకూలంగా పరిస్థితులు ఉన్నట్టుగా తెలుస్తోంది. యుద్ధం ముగించడానికి అటు పెద్దగా ఆప్షన్స్ కూడా ఉన్నట్టు కనిపించడం లేదు జెలెన్స్కీ దగ్గర. సో తాజాగా జరిగినటువంటి ఈ భేటీలో ఏం చర్చ జరిగింది? పీస్ అగ్రిమెంట్ జరుగుతుందా? సీజ్ ఫైర్ అగ్రిమెంట్ జరుగుతుందా? ఈ అంశానికి సంబంధించి క్లుప్తంగా బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ కల్నల్ అలాగే విశ్లేషకులు వివి రావు గారు. రావు గారు నమస్తే.
నమస్తే.
సో గతంలో జెలెన్స్కీతో ట్రంప్ భేటీ అయినప్పుడు చాలా ఒక విధంగా అతన్ని అవమానించి పంపించారు, you don't have the cards అని చెప్పి మీడియా ముందే. కానీ ఈసారి జరిగినటువంటి భేటీ కొంచెం ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో జరిగినట్టుగానే కనిపిస్తోంది. మనం అలాస్కాలో పుతిన్కి ట్రంప్కి మధ్య జరిగినటువంటి భేటీ కూడా చూసాం. ఒప్పందం ఏం కుదరలేదు కానీ బట్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లోనే జరిగింది, మీటింగ్ బాగా జరిగింది అన్నట్టుగా పుతిన్ చెప్పారు, ఈవెన్ ట్రంప్ కూడా చెప్పారు. సో ఈ రీసెంట్ ఈ ఇద్దరి మధ్య జెలెన్స్కీ అండ్ ట్రంప్ మధ్య జరిగినటువంటి భేటీలో అవుట్కమ్ ఏంటి సార్?
ఇప్పుడు మొన్న అలాస్కాలో జరిగిన మీటింగ్లో బేసికలీ ట్రంప్ గారికి పుటిన్ గారికి ఐస్ బ్రేక్ చేసినట్టు మనం లెక్క పెట్టుకోవాలండి. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న మా ఏమైతే మైండ్లో ఏముందో వాళ్ళు పరస్పరం అర్థం చేసుకున్నారు. సో పుటిన్ నేను అనుకోవడం ఆ రష్యన్ రీజన్స్ ఏవైతే క్యాప్చర్ చేశారో అవి ఉంచేసుకుంటాను, వాళ్ళు నాటోని తీసుకురాకూడదు, యూరోపియన్ యూనియన్లో జాయిన్ అయితే నాకేం ప్రాబ్లం లేదు, నాకు బ్లాక్ సీకి యాక్సెస్ కావాలి, ఈ మాత్రం క్లారిటీతోటి చెప్పినట్టున్నారు.
ఈ రెండే కండిషన్స్.
ఈ రెండే కండిషన్. సో దాని తర్వాత ఏంటంటే ఎలాగ జెలెన్స్కీకి హీజ్ అన్ ఎక్స్టెన్షన్, ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి జెలెన్స్కీ వెళ్ళిపోతారని ఆయనకి పుటిన్ గారికి తెలుసు, కానీ ఆయన బయటకి ఏమి చెప్పలేదు. ఇది ట్రంప్ గారికి కూడా అర్థమైంది. ఇప్పటి వరకు యూరప్ యుఎస్ఏ కొంచెం డివియేషన్ వేలో ఉండేవి. యుఎస్ఏ ఒక ఒపీనియన్ తోటి ఉంటే యూరప్కి భయంతో పట్టుకుని వేరే ఒపీనియన్ తోటి ఉండేది. అంటే రష్యా ఎప్పుడు యూరప్ని ఇన్వైట్ చేస్తుందా, పుటిన్ స్ట్రాంగ్ మ్యాన్ కాబట్టి అన్న కొంచెం భయం ఉండేది. తర్వాత మరి ఎందుకునో యూక్రెయిన్ని రిసోర్సెస్, ఎందుకంటే ఈస్టర్న్ యూక్రెయిన్ ఏదైతే ఇప్పుడు రష్యా క్యాప్చర్ చేసిందో యాక్చువల్ మినరల్స్ అక్కడే ఉన్నాయండి. ఆ తర్వాత ఫ్యాక్టరీస్ కూడా అక్కడే ఉన్నాయి. వాటి గురించి బహుశా కొంచెం యూరోప్ ఆశపడి ఉండొచ్చు. ఆల్రెడీ ఇప్పుడు ట్రంప్ గారికి అయ్యే మినరల్స్ కావాలి. తర్వాత మిగతా యూ యూక్రెయిన్లో ఉన్న మినరల్స్ రెండు వందల పది బిలియన్ల డాలర్లు ఆల్రెడీ అమెరికా ఇన్వెస్ట్ చేసింది యూక్రెయిన్ వార్ మీద last three and half year three and half ఇయర్స్లో.
Last three and half ఇయర్స్లో,
ఇంకా ఆయన ఇన్వెస్ట్ చేయదలుచుకోలేదు.
ఎందుకంటే వీళ్ళే అప్పుల్లో మునిగిపోయి ఉన్నారు కదా.
స్టేల్మేట్ జరుగుతుంది, తర్వాత న్యూక్లియర్ వార్కి లీడ్ చేయొచ్చు. సో ఈ వార్ క్లోజ్ అవడం వల్ల ట్రంప్ గారికి ఇంకొక ఎయిమ్ కూడా అచీవ్మెంట్ అవుతుంది. ఫస్ట్ వార్ క్లోజ్ చేసి ఆయన న్యూక్లియర్ పీస్ ప్రైజ్కి దగ్గరలోకి వస్తారు,
మరొక యుద్ధాన్ని మరొక యుద్ధాన్ని నేను ముగించానని చెప్పి అతను చెప్పడానికి ఉంటుంది.
ముగించానని ఆయన చెప్పడానికి వీలుగా ఉంటుంది. రెండు దేశాల మధ్యన అంటే రెండు యుద్ధాలు నేను ముగించాను, ఒకటి పాకిస్తాన్ ఇండియా, ఒకటి యూక్రెయిన్ రష్యా అని ఆయన క్లెయిమ్ చేయడానికి స్ట్రాంగ్ కంటెండర్ కింద ఉంటారు. ఆ విధంగా కూడా అవుతుంది. ప్లస్ యూఎస్ఏకి చాలా మనీ సేవ్ అవుతుంది.
అవును.
ఇన్ ఎనీ కేస్ యూక్రెయిన్లో కూడా చాలామంది క్యాజువాలిటీస్ సఫర్ అవుతున్నారు. Upper middle class and above పారిపోయారు దేశం నుంచి. లోవర్ మిడిల్ క్లాస్ అండ్ కిందే అక్కడ ఉన్నారు, వాళ్ళు చాలా అటుగా అగచాట్లు పడుతున్నారు. అలాగే రష్యాలో కూడా చాలా క్యాజువాలిటీస్ అయినాయి. రాను రాను వాళ్ళు కొంచెం ఆఫ్రికా నుంచి, నార్త్ కొరియా నుంచి, చైనా నుంచి కూడా సోల్జర్స్ రిక్రూట్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలామంది అటెండ్ అవుతున్నట్టు రిపోర్ట్స్ వచ్చినాయి. నార్త్ కొరియా వాళ్ళు కొంతమంది క్యాజువాలిటీస్ కూడా అవ్వడం జరిగింది. అలాగే ఆఫ్రికా నుంచి కంపెనీ ఏదైతే వాగ్నర్ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు రిక్రూట్ చేసుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
సో ఇటువంటివి కూడా ప్రివెంట్ చేయడానికి అమెరికా ఇక్కడ కట్ చేసేయాలనుకుంటున్నట్టుంది. సో ఆయన గారు జెలెన్స్కీకి క్లియర్గా చెప్పారు, మేము ఇంకా సపోర్ట్ చేసేది లేదు. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ సపోర్ట్ ఎలా ఉంటుంది, యూరోపియన్ యూనియన్ ప్లస్ యూకే, ఎందుకంటే రెండు వేరు భాగాలు కాబట్టి వీళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుంది అన్నదానికి వాళ్ళ రెప్స్ని కూడా పిలవడం జరిగింది ఈ మీటింగ్లో. So U K, France, Italy, Germany, Finland, European Union, NATO reps కూడా ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. సో అంటే ఏంటంటే వీళ్ళకి ఎజెండా ఫైనలైజ్ అయిపోయింది. సో మీ
సో వాళ్ళు కూడా ఈ యుద్ధాన్ని ముగించడానికే
ముగించడానికి తయారుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇప్పుడు నెక్స్ట్ వింటర్ వస్తుంది. ఈసారి గ్యాస్ సప్లై లేకపోతే వాళ్ళ ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. బయట నుంచి కొనుక్కొస్తే ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. ఆ గ్యాస్ సప్లై రష్యాది కావాల్సిందే వాళ్ళకి.
ఇంతవరకు రష్యా ఆపలేదు.
ఆపలేదు, కానీ వీళ్ళు కట్ చేసుకుంటున్నారు స్వయానికి. మళ్ళీ ఇండియా చైనా నుంచి కొనుక్కుంటున్నారు రిఫైన్ అయింది. సో దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుందండి. తర్వాత అంత ఎకానమీ కూడా అంత స్ట్రాంగ్గా లేదు ఏ దేశానికి యూరోపియన్ యూనియన్లో ఇప్పుడు కూడా.
అవును.
సో ఆ విధంగా వాళ్ళు కూడా ఒప్పందంతోనే ఉన్నట్టున్నారు. ఏంటంటే రష్యా ఇప్పుడు ప్రస్తుతానికి క్యాప్చర్ చేసిన ఏరియాస్ తోటి ఆక్యుపై చేసిన ఏరియాస్ తోటి ఆక్యుపై చేసే సారీ ఆక్యుపై చేసిన ఏరియాస్ని ఆగిపోతే దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయిన ఏరియాస్ ఉన్నాయి ఇంకా రష్యా క్యాప్చర్ చేయాల్సి ఉన్నాయి. సో ఆ విధంగా ఒక అచీవ్మెంట్ వీళ్ళకి కనిపిస్తుంది.
సో ఇప్పటికే అధీనంలోకి స్వాధీనం చేసుకున్నటువంటి భూభాగాన్ని తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, అది మాత్రం వదిలేసుకోవాల్సిందని చెప్పి జెలెన్స్కీకి ట్రంప్ చెప్పినట్టుగా ఉంది.
అవసరం లేదు, క్లియర్ కట్గా చెప్పినట్టున్నారు.
దానికి మరి జెలెన్స్కీ ఒప్పుకున్నాడా లేదనేది ఇంకా పబ్లిక్ ఇంకేం రాలేదు.
ఆయన ప్రెస్ మీట్ ఇంకా రాలేదు పబ్లిక్. కానీ ఆయన ఇచ్చిన ట్వీట్లు ఇవన్నీ చూస్తుంటే మెలానియా ట్రంప్ని ప్రేజ్ చేయడం, మా పిల్లల గురించి బాధపడుతున్నాం మంచిది, అలాగే మీటింగ్ పీస్ఫుల్ అయింది అన్న ట్వీట్లు ఇచ్చారు. అంటే ఏంటంటే basically is agreeable, only thing is ఏంటంటే బయట చెప్పలేకపోతున్నారు. మీటింగ్ అయినప్పుడు బహుశా నేను అగ్రీ చేశాను, ఈ మారణ ఉద్యమం ఆఫ్ చేద్దాం అన్నట్టుగా ఆయన కూడా పీస్ శాంతి మాట్లాడతారని ఆశిద్దాం.
అయితే సార్, మీరు అన్నట్టుగా అమెరికా ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో సుమారుగా రెండు వందల పది బిలియన్ డాలర్లు ఎంతో ఖర్చు పెట్టింది. ఇప్పుడు అమెరికా కూడా అప్పులు సుమారుగా ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్లు ఎంతో అప్పు ఉంది. వాళ్ళ ఎకానమీ కంటే మితిమీరిన అప్పులే చేసేసింది.
చేశారు.
సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యుద్ధాన్ని ఆర్థికంగా కానీ లేకపోతే ఆయుధాల పరంగా కానీ యుక్రెయిన్కి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితులు లేదు. బహుశా ట్రంప్ అందుకనే ఎలాగైనా ఇది ఆపాలి, అదొక రీజన్ అయి ఉండొచ్చు. అండ్ రెండోది మీరు అన్నట్టుగా ఈ నోబెల్ పీస్ ప్రైజ్ నేను కూడా మరొక యుద్ధాన్ని నా వల్లనే ఆగిందని చెప్పుకోవడానికి అదొక కారణం కూడా అయి ఉండొచ్చు. ఆర్థిక వనరులు కూడా అమెరికా దగ్గర అంత పెద్దగా లేవు.
లేవు లేవు
ఈ అన్ని కారణాలతోటి బహుశా ట్రంప్ ఎలాగైనా దీన్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది.
చా ఈ కారణాలన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే పుటిన్ ఎప్పుడైతే ఈ వార్ క్లోజ్ చేసేస్తాను, ఇక్కడ వరకు నాకు పర్వాలేదు, నాకు ఈ యాక్సెస్ దొరికినప్పుడు నాటోలో జాయిన్ అవ్వనంత వరకు, అంతకుముందు టూ థౌజండ్ ఎయిట్ జరిగిన అగ్రిమెంట్ ప్రకారం బిహేవ్ చేస్తే నాకేం పర్వాలేదు అంటున్నారు కాబట్టి ఇది చేశారు. దాంతోపాటు పుటిన్ కూడా ఇంకొక సపోర్టింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు ట్రంప్ గారికి.
ఏంటది?
అసలు ట్రంప్ గారు ముందర ప్రీవియస్ టర్మ్లో కూడా ప్రెసిడెంట్ కింద ఉండుంటే అసలు ఈ వారే జరిగి ఉండేది కాదని, అసలు
అవును, బైడెన్ కాకుండా ట్రంప్ అధ్యక్షుడిగా ఉండి ఉంటే అసలు ఈ వార్ జరిగేది కాదు.
అంటే వారుగా జరిగేది కాదన్నారు.
అవును
అంటే ఏంటంటే ఈయనకి శాంతి కాముకుడి కింద చాలా పేరు వస్తుంది ట్రంప్ గారికి.
అవును
సెకండ్ థింగ్ ఏంటంటే ఈయన జెలెన్స్కీ తోటి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు, బిజినెస్ అగ్రిమెంట్. మినరల్స్ మాకు కావాల్సినవి అమెరికాకి ఇవ్వాలని. సో ఆ విధంగా కూడా అచీవ్ అవుతుంది. తర్వాత ఏంటంటే వాళ్ళ ఎకానమీలో ఎకనమిస్ట్ సీరియస్గా చెప్తున్నారు, ఈ పబ్లిక్ డెప్ట్ థర్టీ వన్ ట్రిలియన్ ఏదైతే ఉందో అది ట్వంటీ సెవెన్కి దించేయాలి. సో అంటే ఏంటంటే ముందర ఖర్చులన్నీ ఆఫ్ చేసుకోవాలి, తర్వాత మిగతా అన్నీ కన్స్ట్రైన్ చేసుకుని ట్వంటీ సెవెన్లోకి దిగాలి. సో ఆ విధంగా వాళ్ళ బడ్జెట్ ఎస్టిమేట్లు కూడా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో అచీవ్మెంట్ అవుతుంది. So multiple birds in one stone.
Okay. So ఇప్పుడు పీస్ అగ్రిమెంట్ జరిగే అవకాశం ఉందా డైరెక్ట్గా, లేదంటే టెంపరీగా సీజ్ ఫైర్ అగ్రిమెంట్ చేయడానికి అవకాశం ఉందా? సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అంటే టెంపరీ మాత్రమే, పీస్ అగ్రిమెంట్ అంటే యుద్ధానికి.
ఇప్పుడు మన ఇండియా పాకిస్తాన్ మధ్య నడుస్తుంది యాక్చువల్గా సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అండి.
అవును.
అంటే మన ఆపరేషన్ సింధూర్ క్లోజ్ చేయలేదు, పాకిస్తాన్ మాత్రం క్లోజ్ అయింది అనుకుంటుంది కానీ భయపడాల్సిన అవసరం ఉంది. అలాంటిది కాకుండా డైరెక్ట్గా టోటల్ పీస్ అగ్రిమెంట్ అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. సో ట్రంప్ గారు నేను అనుకోవడం కన్విన్స్ చేసినట్టున్నారు, ఇంకా సీజ్ ఫైర్ కాకుండా ఏ ఏరియాస్ ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఒకవేళ బహుశా ఈ పీస్ అగ్రిమెంట్ లైన్ ఏదైతే ఉందో దాన్ని ఎన్ష్యూర్ చేయడానికి యూరోపియన్ ట్రూప్స్ రావచ్చు, అదే వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఓకే ఓకే.
ఆల్రెడీ యూకే, ఫ్రాన్స్ కొంతవరకు ట్రూప్స్ని ఇయర్ మార్క్ కూడా చేసి పెట్టారు. దాదాపు ఒక అరవై వేల మందిని, అంటే మన ఇండియన్ పార్లెన్స్లో చూస్తే దాదాపు ఒక కోర్ లెవెల్ అంటే రెండు మూడు డివిజన్ స్ట్రెంగ్త్ ఈ గార్డ్ చేసే విధంగా అది ఆల్రెడీ జరుగుతున్నట్టు, అంటే గ్రౌండ్ వర్క్ అంతా ఫినిష్ చేస్తున్నారు పీస్ అగ్రిమెంట్కి.
అదే మొదటి నుంచి వీళ్ళు ఏదైతే అడుగుతున్నారో, పుతిన్ అడుగుతున్నాడో బఫర్ జోన్ కోసం, మీకు వద్దు మాకు వద్దు, బఫర్ జోన్ లాగా ఉంచుదాం అడుగుతున్నాడు. బహుశా దానికి అంగీకారం తెలిపినట్టుగానే కనబడుతుంది.
ఉంచుతాము కనిపిస్తుంది.
అయితే రీసెంట్గానే మనం చూస్తే అర్మేనియా అజర్బైజాన్ మధ్య ట్రంప్ సంధి కుదిర్చాడు
కుదిర్చారు కుదిర్చారు
కుదిర్చాడు ఈ మూవ్ని ఎలా చూడాలంటే జనరల్గా ఏంటంటే అమెరికా ఎప్పుడు కూడా తన ప్రయోజనాలు చూసుకుంటుంది. ఎక్కడో చోట ఏదో ఒక ఘర్షణ రేకెత్తించేలాగా తద్వారా ఈ లాబింగ్, వెపన్ లాబింగ్ ఇదంతా జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ ఈ సంధి కుదర్చడం ద్వారా ఏంటి, ఆ సంధి కుదిర్చిన తర్వాత రష్యా నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది, ఇరాన్ నుంచి కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది.
అవునండి.
సో దాన్ని ఆ మూవ్ని ఎలా చూడాలి?
దానివల్ల ఏంటంటే అజర్బైజాన్ ఆర్మేనియా వల్ల అగ్రిమెంట్ వల్ల ముందర ఏం జరుగుతుందంటే అమెరికాకి పీస్ అగ్రిమెంట్ అంటే పీస్ సాల్వర్ కింద ఒక ఇది వస్తుంది, క్రెడిట్ వస్తుంది.
వస్తుంది.
దానివల్ల ఏంటంటే మాగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నది టోటల్ బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే ఇండస్ట్రీస్ వెనక్కి వచ్చే అవకాశం ఉంది. టారిఫ్స్ ఇవన్నీ దాని గురించే. ఇండస్ట్రీస్ మ్యానుఫ్యాక్చరింగ్ అమెరికాలో తిరిగి మళ్ళీ చేయాలని ఆయన అంత తొందరగా అవ్వదు, వారాల్లో అయ్యేది కాదు.
అవును
ఇది కనీసం నాలుగైదు సంవత్సరాలు పడుతుంది.
అవును
అంటే ఇంకొక ప్రెసిడెన్షియల్ టర్మ్ కూడా అవసరం అవుతుంది. దాని గురించి కూడా ట్రంప్ గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వరకు only two terms limit American ప్రెసిడెంట్కి, ఇప్పుడు ఆ లిమిట్ తీసేయాలని చూస్తున్నారు, లేకపోతే థర్డ్ టర్మ్ పర్మిషన్ చేయాలని.
ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారు.
సో ఏంటంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నదిగా ఇది. ఇందులోనే ఏమవుతుందంటే ఇందులోనే భాగం కింద ఇరాన్కి లిమిట్ చేయాలి. ఇరాన్కి లిమిట్ చేయడంలో ఒక భాగం ఏంటంటే ఆర్మేనియాకి అజర్బైజాన్కి ఇచ్చే సపోర్ట్ కట్ చేయాలి. ఆ కట్ చేయడంలో సఫలీకృతం అవుతున్నారు ట్రంప్ గారు.
ఓకే. కానీ మన విషయానికి వచ్చేసరికి బిఫోర్ కంక్లూడింగ్, మనకి ట్వంటీ సెవెంత్ నుంచి ఈ అదనంగా పెంచినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అమల్లోకి రావాలి. ఈ లోపు ఏమైనా దాని మీద పునఃసమీక్షించడానికి పునరాలోచించే అవకాశం ఉందా, లేకపోతే ట్వంటీ సెవెంత్ నుంచి అది అమల్లోకి వచ్చేస్తుందా, లేకపోతే ఇంకేమైనా అడిషనల్గా పడే అవకాశం?
నేను అనుకోవడం మారుస్తారండి. ఎందుకంటే ఆల్రెడీ అలాస్కాలో ఒక ట్వీట్ లేకపోతే మీడియా లీక్ రూపంలో ఒకటి బయటకు వచ్చింది ట్రంప్ గారి దగ్గర నుంచి.
ఓకే,
ఇండియాకి విధించిన ఎడిషనల్ సుంకం విధించాల్సిన అవసరం లేదేమో బహుశా అన్నారు.
ఆలోచిస్తాను నేను ఆలోచిస్తానని అన్నాడు.
ఆలోచిస్తానన్న ఆలోచిస్తానన్నారు అన్న ఏదో విధంగా మొత్తం మీద అంటే ఏంటంటే డబల్ థాట్ ప్రాసెస్ ఉన్నట్టుంది ఆయనకి.
మేబీ.
ఎందుకంటే ఇండియా లొంగుబాటు అవ్వట్లేదు, అటు పీస్ అగ్రిమెంట్ అవుతుంది. పీస్ అగ్రిమెంట్ అయితే మళ్ళీ రష్యాకి ఆయిల్ అమ్మడానికి రిజెక్ట్ చేయలేరు. సో ఈ విధంగా ఏంటంటే అది ఎడిషనల్ సుంకం ఎందుకు విధిస్తున్నారు, మనం పైకి చెప్పడం మాత్రం మనం రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామని. సో అది ఎలాగ నెగేట్ అయిపోతుంది. సో ముందర నుంచే బహుశా ఈ నెక్స్ట్ వారం రోజుల్లో ఒక స్టేట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగానే మోదీ అమెరికా నుంచి దాంతోపాటుగానే మోడీ గారు అమెరికా వెళ్తున్నారు ఈ నెలాఖరును, నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లోను.
అమెరికా నుంచి ఎప్పుడు
United Nations meeting డేట్స్ కన్ఫర్మ్ అయిపోయింది.
dates confirm అయ్యాయి?
అందులో ట్రంప్ గారి మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేశారు, ఆల్రెడీ షెడ్యూల్ అయిపోయింది.
ఓకే.
సో దీనివల్ల ఇప్పుడు ఈ ప్రిపరేషన్లో భాగం కింద ముందరకే మామూలుగా ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎడిషనల్ కొంచెం డిఫర్ చేయొచ్చు.
సో వారం పది రోజుల్లో ట్రంప్ మోదీ గారు భేటీ జరగబోతోంది, అఫీషియల్గానే జరగబోతుంది.
భేటీ ఉంది, జరగబోతుంది, అఫీషియల్గానే జరగబోతుంది.
ఓకే, then డెఫినెట్గా ఈ యొక్క ఈ ఈ డెడ్లాక్, ఈ ప్రతిష్టంభనకి ఒక పరిష్కారం దొరికే అవకాశం ఎక్కువ ఉంది.
పరిష్కారం ఉందండి ఉందండి ఉందండి
ఎందుకంటే ప్రధానమంత్రి గారు వెళ్తున్నారంటేనే ముందుగా అక్కడ సానుకూల వాతావరణం ఉంటేనే వెళ్తారు, అదర్వైజ్ వెళ్ళరు.
ఉంటేనే వెళ్తారు.
There is no point.
ఆయన బేసికలీ యునైటెడ్ నేషన్స్ గురించి వెళ్తున్నారు.
The
Prime Minister United Nations General అసెంబ్లీని అడ్రస్ చేయడానికి వెళ్తున్నారు.
but still
అమెరికా వెళ్తున్నారు. మీటింగ్ కూడా షెడ్యూల్ చేశారు ట్రంప్తో, one on one.
ట్రంప్తో one on one.
So కొంచెం చేంజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
బహుశా ఈ లోపల ఒకవేళ రష్యా ఏదైనా సరే అగ్రిమెంట్ చేస్తే, రష్యన్ యుక్రేనియన్ అగ్రిమెంట్ అయితే, సో ఎలాగా మనం అట్లా రష్యా ఆయిల్ అమ్మాల్సి వస్తుంది. సో మనం కొనుక్కోవడంలో మనదేం తప్పులేదు. సో ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ట్యాక్స్ చెప్ చెప్పినందుకు అయినా సరే ఆ టారిఫ్ వెనక్కి తీసుకోక తప్పదు,
Tariff బహుశా వాళ్ళకు కూడా తత్వం బోధపడి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే అన్నారు, ఎంత మనం ఒత్తిడి తీసుకొచ్చినా భారత్ వెనక్కి తగ్గడం లేదు, మన దారికి రావట్లేదు, లాంగ్ రన్లో మనకే ఎక్కువ నష్టం పడుతుంది.
తగ్గడం లేదు.
ఇప్పుడు వాళ్ళు వేసినటువంటి టారిఫ్లు అల్టిమేట్గా ఎవరి మీద పడుతుంది? అమెరికా సిటిజన్స్ మీద పడుతుంది కదా. లాంగ్ రన్లో డెఫినెట్గా టెంపరీగా తాత్కాలికంగా మనకు కొంత ఇబ్బంది ఉండొచ్చు, కానీ లాంగ్ రన్లో మనకంటే ఎక్కువ అమెరికా పౌరులకే, అమెరికా ఎకానమీకే నష్టం పడుతుంది కదా.
అమెరికాకి దెబ్బ. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ మొదలైనా కానీ ఈ మధ్యకాలంలో ఈ అరవై దేశాల మీద ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వచ్చిందో వీళ్ళందరూ స్వదేశీ అని మాట్లాడు మొదలుపెట్టారు.
అవును,
మన దేశం కూడా కొంత మూమెంట్ నడుస్తుంది, స్వదేశీ మూమెంట్ అన్నది, local for local products కొనాలి.
local for local, vocal for local. అవును
బహుశా యాపిల్ ఫోన్స్ ఇవన్నీ ఇండియాలో తయారవుతున్నాయి కాబట్టి అవి లోకల్ కింద లెక్క పెట్టచ్చు.
అవును
సో లోకల్ ప్రోడక్ట్స్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అలాగే మనం చిప్స్ తయారు చేసే స్థితికి వచ్చి వస్తున్నాం మళ్ళా తిరిగి
అవును. ఇప్పుడు బై ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఈ సంవత్సరం చివరికి బహుశా అనుకోవడం made in India semiconductor chip తయారు బేసిక్.
చివరికి chips chips తయారవుతాయి. సో అంటే ఎలక్ట్రానిక్స్లో మనం సొంతానికి తయారు చేసుకునే స్టేట్కి వచ్చేస్తున్నాం. అలాగే విమానాలకు కూడా ప్రైవేట్ పార్టిసిపేషన్ ఇస్తున్నాం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో చేసుకోవాలని.
అవును
సో ఏఎంసీఏ మనం తయారు చేసుకోగలుగుతాం. ఏఎంసీఏ తయారు చేసుకోగలిగితే మనకి బయట నుంచి విమానాలు కొనుక్కోవాల్సిన, ఫైటర్ విమానాలు కొనుక్కోవాల్సిన అవసరమే లేదు.
అవును అవును.
ఒకవేళ ఈ ఇంజిన్ తయారు చేయగలిగితే బహుశా మనం కమర్షియల్ ఇంజిన్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా తయారు చేయగలుగుతాం. Already mid size A N thirty two equal అంటే ఏదైతే ఉందో మన టాటా వాళ్ళు తయారు చేయడం మొదలుపెట్టారు లిమిటెడ్ నెంబర్స్లో. సో దాన్నే ప్రైవేటైజ్ చేసేస్తే ఇంకా టెక్నాలజీ మనకి ఫ్రాన్స్ ఇచ్చేస్తే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ విమానాలు తయారు చేసుకునే స్థితికి వస్తాం. బహుశా కొంత టైం పడుతుంది, ఒక టెన్ ఇయర్స్ పడుతుంది. కమర్షియల్ ఏవియేషన్ కూడా మనం ముందంజ వేస్తాం. సో ఇవన్నీ లాంగ్ టర్మ్లో చూస్తున్నారు.
అవును.
తర్వాత ఇంకోటి ఉందండి, మనం ఈరోజు కూడా వేరే చోట కూడా ఈ పాయింట్ చెప్పడం జరిగింది. India U S A biggest democracies, oldest democracies, civilizations, అంటే అమెరికా కాకపోయినా కానీ. సో ఈ వీళ్ళిద్దరూ కోఆపరేట్ చేసుకోవడంలోనే ఉంది మన future, ప్రపంచ give and take, ప్రపంచ ఫ్యూచర్ కూడా.
Give and take, give and take. ఊరికే.
తర్వాత ఇంకోటి ఏంటంటే అండి, సెకండ్ పాయింట్ దీనికి ఇంకోటి ఏంటంటే చైనాకి నిజంగా ఎదుర్కోగలిగే శక్తి ఇండియాకే ఉంది, జపాన్కి కానీ ఆస్ట్రేలియాకి కానీ నా సౌత్ కొరియాకి కానీ లేదు.
అవును.
సో ఇండియా ఒకవేళ తైవాన్ గురించి ఏదైనా సరే చైనాతోటి అమెరికా యుద్ధం చేయాల్సి వస్తే ఇండియాని హెల్ప్ కోరడం తప్పదు. అది కూడా గమనిస్తున్నారు వాళ్ళు.
అందుకనే చైనా కూడా ఒక మెట్టు దిగింది, వ్యాంగి కూడా ఇక్కడ రావడం, ఫారెన్ మినిస్టర్ రావడం, చర్చలు జరుగుతుంది.
దిగింది రావడం, అది వేరే విధంగా బ్రిక్స్ని ప్రమోట్ చేయాలని చూస్తున్నారండి. బ్రిక్స్ని అంటే alternate currency to this thing.
Yeah,
దీనికి కూడా అమెరికా దగ్గర ఇంకో విరుగుడు ఉంది. వాళ్ళు ఇదేంటిది బిట్ కాయిన్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ప్రమోట్ చేయాలని చూస్తున్నారు ఒకవేళ ఇది పైకి వస్తే.
అవును అవును.
కానీ బహుశా ఈ ఐదు దేశాల మధ్యన అంత కోఆపరేషన్, ఎందుకంటే ఎప్పుడైతే ఈ కరెన్సీ సేమ్ వచ్చిందో ఆల్రెడీ రెన్మిన్ బీని ఇంటర్నేషనల్ కరెన్సీ కింద డెసిగ్నేట్ చేసేసింది చైనా. మనం ఇంకా డెసిగ్నేట్ చేయలేకపోయినాం. కేవలం ఎయిట్ కంట్రీస్ ఎంతో మన కరెన్సీని యాక్సెప్ట్ చేస్తున్నాయి, వేరే Chinese currency more countries accept చేస్తున్నాయి.
Okay.
So Chinese currency more ప్రామినెన్స్లోకి వస్తుంది, which will not be favourable to India in the long run.
అది అది అడ్రస్ చేయాల్సినటువంటి అంశం. అయితే ఏదైనా కూడా అమెరికాకి ట్రంప్కి తత్వం బోధపడింది, ఇంటా బయట కూడా సెగ తగులుతోంది, సొంత పార్టీ నుంచి సొంత ఆర్థికవేత్తల నుంచి కూడా తగులుతోంది కాబట్టి ఆలోచనలో పడ్డాడు.
బోధపడింది, తగులుతుంది,
సో దానికి అనుకూలంగానే మోదీ గారు వెళ్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఈ టారిఫ్ వార్కు కూడా, ఏది రష్యా ఉక్రెయిన్ వార్తో పాటు ఈ టారిఫ్ వార్ కూడా ఒక సాల్వ్ అయ్యే అవకాశాలు, ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది.
వారు కూడా సాల్వ్ అవుతుంది మనకి. సరే,
Let's hope for that. Rao గారు ధన్యవాదాలు.
శాంతి వస్తుందని చూద్దాం.
<laughs> Thank you, thank you very much Rao గారు. మరి ఈ అంశానికి సంబంధించి రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి, అలాగే భారత్ అమెరికా మధ్య గత కొన్ని రోజులుగా నడుస్తున్నటువంటి ఈ టారిఫ్ వార్, ఈ ఉద్రిక్తపరమైనటువంటి ఈ పరిస్థితికి కూడా ఒక ముగింపు లభించే అవకాశం కనిపిస్తోంది. బహుశా మోదీ గారు వెరీ సూన్ అమెరికా వెళ్ళబోతున్నారు. ఈ భేటీలో తప్పకుండా దీనికి ఒక పరిష్కారం లభించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరి మీ అభిప్రాయాలు కూడా ఈ రెండు అంశాలకు సంబంధించి తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ నుంచి ఎలాంటి అంశాలను మీరు కోరుకుంటున్నారో కూడా తప్పకుండా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.